మన రైతు సేద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం చందనపల్లి గ్రామం, చందనపల్లి మండలం, నల్గొండ జిల్లాలో పండుగ లింగస్వామి అనే రైతు దగ్గర ఉన్నామండి. ఆ రైతు మాటల్లో కూడా తెలుసుకుందాం. ఈసారి వేసంగి క్రాప్లో రబీ సీజన్లో 2025 రబీ సీజన్లో మనము హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్ నుంచి ఈ యొక్క సారు ఎన్ని వెరైటీలు తీసుకున్నాడు, ఎట్లా ఉంది ఏంది అనేది, దేని బట్టి తీసుకున్నాడు, ఇంతకుముందు ఏం వెరైటీలు పెట్టింది అనేది అడుగుదాం. అక్కడ రైతు ఉన్నాడు, లింగస్వామి గారు. నమస్తే అండి.
నమస్తే అండి,
సార్, మీ పేరేందండి?
మా పేరు పండుగ లింగస్వామి అండి.
ఓకే అండి. అది మేము హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్ నుంచి సాగర్ అనే ఎంప్లాయీ మిమ్మల్ని కలవడం జరిగిందా సార్? కలిసిండా?
కలిసిండండి. పక్కన వేరే వాళ్ళకి ఇస్తుంటే అయ్యే గింజలు నాకు కూడా కావాలని తీసుకున్నాం. పోయినసారి వేరే వాళ్ళు పెట్టిరు పక్కన, వాళ్ళకి బాగా వచ్చింది పంట అని చెప్పేసి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పడం లేదు.
ఆహాహా. ఓకే.
వాళ్ళు చెప్పకపోవడం వల్ల ఇక సరే ఇతన్నే ఏంటి ఈ బ్యాగ్స్ ఏం బ్యాగ్స్ అని అంటే ఇట్లా చెప్పిండు, ఫలాని వడ్లు ఇట్లా ఇస్తున్నా అని చెప్పిండు. అడిగాక మీ వాళ్ళని సరే నాకు కూడా కావాలి, నాకు కూడా
అంటే పక్కన రైతు వాళ్ళకు ఎన్ని క్వింటాలు వచ్చింది సార్, మీరు చూసారా?
వాళ్ళకు 38 వచ్చిందని చెప్పిండు, కానీ ఈ వడ్లు పెట్టినా అని చెప్పలే.
అవునా? అంటే వేరే వెరైటీ పెట్టి.
వేరే వెరైటీ పెట్టినా, అవి పెట్టినా, ఇవి పెట్టినా అని చెప్పిండు, కానీ ఈ రకం పెట్టినా, బాపు పెట్టినా, షైని పెట్టినా అని చెప్పలే.
అవునా?
గత పోయిన కారు ఆనకాలంలో సరే ఏంది వర్షన్ ఇది బాగుంది బాగుంది అని అంటా ఉంటే కూడా మనకేం చెప్పలే ఆయన గింత కూడా.
ఆహాహా. అవునా?
ఏదో ఇక మొన్న నేను వాళ్ళకు ఇళ్ళ వడ్లు ఇస్తుంటే ఇవి ఏం వడ్లు ఏంది అని చూసి మీ కస్టమర్లను మీ వాళ్ళని అడిగితే వాళ్ళు ఉండి ఇట్లా పలాని వడ్లు పలాని ఇట్లా అంటే నేను ఎప్పటి నుంచో ఇస్తున్నా ఆయనకు నాయే పెడుతున్నా అని చెప్పాక నాకు కూడా కావాలండి ఇవి అని అంటే సరే తీసుకోండి అని అప్పుడు నాకు కూడా ఇచ్చారు.
అవునా సార్? ఇది మీరు ఇంతకుముందు ఏం వెరైటీలు పెట్టేవాళ్ళు సార్?
నేను ఇటువరకు మామూలుగా ఏమంటారు ఈ KNM 118 పెట్టేది, ఈ బాహుబలి అని పెట్టేది, ఇంకా రకాలల్లా 1000 పదులు పెట్టేది, 1253 పెట్టేది, 1256 పెట్టేది,
ఆహాహా. 1290 ఏమైనా పెట్టారా?
1290 పెట్టలే. మళ్ళీ ఈ మహేంద్ర అని ఉన్నాయిగా అవి పెట్టేది.
ఆహాహా. ఆహాహా.
కానీ ఏవి పెట్టినా కానీ నాకు అంత పెద్ద న్యాచురల్గా వర్షన్ అంత మంచిగా కానీ నాకు ఇట్లా ఈ విధంగా ఎన్నడూ కనపడలే. ఇదే కారణం అది ఫస్ట్.
అవునా సార్? ఇది మేము అంటే మీరు ఎన్ని వెరైటీలు పెట్టారు సార్? షైనీ వెరైటీ, ఇది షైనీ వెరైటీగా చూస్తున్నామండి. మనం చూస్తున్నాము ఇది షైనీ వెరైటీ. షైనీ వెరైటీలో ఇప్పటి వరకు కూడా మీరు HLY organic agri science employee ద్వారా తీసుకున్నప్పుడు ఎన్నిసార్లు మందు కొట్టారండి? పెస్ట్ మేనేజ్మెంట్ ఎట్లుంది?
ఓన్లీ ఒక 2 సార్లు కొట్టినండి. ఒకసారి ఏమో మామూలుగా యూరియా చల్లినాక ఫస్ట్ రౌండ్ ఏమైనా గిట్నే దోమ అది రోగం ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి కొట్టా. రెండోసారి ఏమో మనకు పొట్టకొచ్చి ఈనే దశలో ఊస తిరుగుడు మంది అనేది కొట్టా.
నేను కొట్టింది 2 సార్లు, 2 సార్లు యూరియా వేసిన. ఒకసారి ఆ యూరియా ఫస్ట్ సారి యూరియా చల్లేటప్పుడే గుళికలు వేసిన అంతే. ఇక ఇంకా దానికి నేను చేసింది ఏం లేదు ఇక పెద్దగా.
అవునా సార్? మీరు ఈ విషయంలో రైతులకు ఏ విధమైన ఏమైనా సంతోషం వ్యక్తం చేస్తున్నారా? ఎట్లా ఉంది ఈ సీడు, ఏ విధంగా అనిపిస్తుంది? షైనీ వెరైటీ బాగా అనిపిస్తుందా? మీరు ఎన్ని వెరైటీలు పెట్టారు సార్? మేము ఇచ్చింది
నేను ఇక్కడ పెట్టింది షైనీ, బాపు, సోలారు, 3 రకాలు పెట్టిన.
3 పెట్టిరా సార్? 3 రకాలు. 3 రకాలలో ఏ రకం బాగా అనిపిస్తుంది, ఎట్లా ఉంది?
బాపు షైనీ సూపర్ ఉందండి.
బాపు షైనీ.
ఇప్పుడు ఆ సోలార్ అనేది ఇప్పుడే ఈనది కదా,
కొంచెం లేట్ వస్తుంది సలార్.
దాన్ని ఇంకొక 10 డేస్లో దాన్ని కూడా చూడొచ్చు.
అవునా? ఈ 3 వెరైటీలు మేము ఇచ్చిన దాంట్లో మీకు 3 వెరైటీలు ఖచ్చితంగా మంచి పంట వస్తుంది, పంట వస్తుంది అని మీరు అనుకుంటున్నారా ఖచ్చితంగా?
ఇప్పుడైతే ఆల్రెడీ వర్షం ఈనది, ఎర్రగా ఒడ్లు కూడా సగం ఎర్రగా అయిపోయినాయి కదా, ఖచ్చితంగా పంట వస్తుంది అనేది మాకైతే గుండె ధైర్యం ఉంది.
అవునా సార్? ఇది మీరు మీకు కూడా ఎవరు చెప్పలేదన్నమాట. అంటే పక్కన మీ గెట్టున పక్కన వాళ్ళు చూసి వాళ్ళని చూసి మీరు తీసుకున్నారు అని అంటున్నారు.
పక్కనే కదా, వాళ్ళు కూడా నేను ఈ సీడ్ పెడుతున్నా, ఇది తీసుకో మంచిగా ఉంటుందని కూడా మనకు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. మనము ఇక మీ కింద ఈ పిల్లలు ఉంటారు కదా, మీ ఎంప్లాయీస్ తీసుకొచ్చి వేస్తుంటే అది కూడా వాళ్ళ ఇంట్లో నేను ఆ పొలం పక్క ఆయన ఇంట్లో వేస్తుంటే చూసి
అవునవును, ఎంప్లాయీస్ ఆయన కావాలన్నాడు కాబట్టి బుక్ చేసుకుంటే తీసుకొచ్చి ఇచ్చేసిండు అనమాట.
అయ్యి ఏం వడ్లు అయ్యి అంటే గిట్ట గిట్ట సంగతి పోయిన కారు కూడా నేనే ఇచ్చిన అని చెప్పేసి మీ వాళ్ళు చెప్పారు.
కావాలని చెప్పేసి పంపించేసి.
ఆహా అయ్యా వడ్లు ఈయన ఈ ఎత్తున పంతుందని అన్నది అని చెప్పేసి అప్పుడు నేను నాకు కావాలని చెప్పేసి నేను తీసుకోవడం జరిగింది.
అవునా సార్? వాళ్ళు ఒక 2-3 కార్ల నుంచి పెడుతున్నారు సార్. మీరు కూడా ఈ ఇంతకుముందు పెట్టిన దానికంటే ఈ వెరైటీ మీద ఖచ్చితంగా ఇంకా ఈ వెరైటీల గురించి కూడా రైతులకు కూడా మీరు చెప్పగలరా?
నేను చెప్తూనే ఉన్నాండి అందరికీ, ఇక్కడ నాకు దగ్గర టచింగ్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తూనే ఉన్నా, ఈ సీడ్ మంచిగా ఉంది ఇది పెట్టుకోరు అని చెప్పేసి నేను చెప్తున్నాను. కాకపోతే ఈ 10-10 కేజీల సంచులు కాబట్టి అమౌంట్ ఎక్కువ అవుతుంది వీటికి, కానీ అమౌంట్ ఎక్కువైనా ఏం లేదు, కానీ ఒడ్లు పంట పండాలంటే ఇదే.
రోగానికి తట్టుకుంటుందా?
రోగానికి కూడా నెంబర్ 1, అడ్డం పడేది కాదు, బొంగు కూడా లావుంది,
అవునా? ఇంకో ఇది కూడా ఇంకోటి ఏంటంటే ఇది మ్యాక్సిమం ఇది కొంచెం పెద్దగా వస్తుంది సార్,
ఆకు ఎడల్పు సైజు పొడుగుంది.
మా వెడల్పు వస్తుంటుంది. దీనికి పెస్ట్ మేనేజ్మెంట్కి తట్టుకోగలుగుతుంది అనమాట. అంటే పురుగు ఆశించకుండా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్క రైతు కూడా గమనించాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఒక 3-4 వెరైటీలు ఉన్నాయి HLY organic agri science నుంచి. మినిమం మమ్మల్ని కొత్త వెరైటీస్ కూడా ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మా ఎంప్లాయీస్ని కానీ కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తామండి, పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి దిగుబడులు తీయాలని కోరుకుంటూ ఈ రైతు కూడా లింగస్వామి గారు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే చాలామంది రైతులు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆశించిన ఫలితాన్ని తీయాలంటే ఫస్ట్ కష్టపడాలి, పెస్ట్ మేనేజ్మెంట్ చూసుకోవాలి, మంచి విత్తనాన్ని వెన్నుకోవాలి. విత్తనాన్ని వెన్నుకొని సరైన పంటని సరైన దిగుబడి తీసుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై హింద్.